రాష్ట్ర మంత్రి శ్రీధర్ బాబును పరుష పదజాలంతో దూషిస్తూ మాట్లాడిన పుట్ట మధు ఖబర్దార్ అని మంథని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు తిరుపతి యాదవ్ హెచ్చరించారు. ఈ మేరకు బుధవారం మంథని మండలం అంబేద్కర్ చౌక్ వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో మంథని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తొట్ల తిరుపతి యాదవ్ మాట్లాడుతూ, మంథనిలో నిన్న మాజీ శాసనసభ్యుడు పుట్ట మధుకర్ తెలంగాణ రాష్ట్ర IT and పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పైన, కుటుంబ సభ్యులపైన మాట్లాడిన తీరు ఈ ప్రాంత ప్రజలను అయోమయానికి గురిచేసి అల్లకల్లోలం సృష్టించిన విధంగా ఉందన్నారు. పుట్ట మధు మాట్లాడిన మాటలు నియోజకవర్గ ప్రజలతో పాటు యువత, తెలంగాణ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నానని అన్నారు. అందుకే అంబేద్కర్ సాక్షిగా నీకు బుద్ధి చెప్పడానికి ఇక్కడికి వచ్చానని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఎక్కడైనా అరే తొరే అనే పదాలున్నాయా అంటూ ప్రశ్నించారు. రాష్ట్ర స్థాయిలోనే కాదు, దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా తిరిగి తెలంగాణకు నిధులు తీసుకువచ్చి కంపెనీలో ఏర్పాటు చేసి నిరుద్యోగ సమస్య తగ్గించేందుకు రోజుకు 20 గంటలు పనిచేసే మంత్రి శ్రీధర్ బాబును అరే తొరే అని మాట్లాడే నీ నోటి వెంట అంబేద్కర్ పేరు పలకడానికి కూడా నువ్వు అర్హుడు కాదని అన్నారు. ఇంకొకసారి అవాకులు చవాకులు మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ అని మరోమారు హెచ్చరించారు.
పుట్ట మధు ఖబర్దార్, చాలా సందర్భాలలో నేను చెప్పినా నీ పుట్ట పలుగుద్దని చెప్పినా, రాబోయే రోజులలో పుట్ట పలగడం ఖాయం. నువ్వు ఈ ప్రాంతంలో పెట్టే బేడ చదువుకొని వెళ్ళడం ఖాయం. కాబట్టి అది గోతి ఎవరో తవ్వుకోరు, నువ్వే తవ్వుకుంటున్నావు గోతి. నీ గోతి తవ్వుకొని కాలగర్భంలో కలిసిపోయే రోజులు వచ్చినాయి, దగ్గర పడ్డాయి. కాబట్టి నువ్వు అనుచితంగా మాట్లాడి మా నాయకులతో పాటు మా నాయకులు వారి కుటుంబ సభ్యుల పైన కూడా చరిత్ర తెలుసు అని మాట్లాడుతూ ఉన్నావు. ఇంటి లోపల తిన్నా అని చెప్పని చెప్తున్నావు. ఇంటి లోపల తిన్నవాడివి తిన్నట్టుగా మాట్లాడుతున్నావు, అన్నం తిన్నట్టుగా మాట్లాడుతున్నావు. నువ్వు ఏ విధంగా అయితే మాట్లాడుతూ ఉన్నావో ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. నువ్వు మాట్లాడే పద్ధతి ఏదైతే ఉందో మాకు మా నాయకులు చాలా మంది చాలా రకాలుగా చెప్పిండ్రు. నువ్వు అరే అంటావు కావచ్చు, మాకు నేను ఇదివరకు ఒకసారి చెప్పినా, నేను ఎప్పుడు నీ గురించి కానీ ఇతరుల గురించి కానీ యాస భాష మార్చుకో అని చెప్పని చాలా సందర్భాలు చెప్పిన. నువ్వు అరే అంటాను, మేము లంజ కొడుకు అనొచ్చు, కానీ మేమనం. మాకు ఆ సంస్కృతి నేర్పలే. మా నాయకులు శ్రీధర్ బాబు గారు ఏదైతే ఉందో వారి అడుగుజాడలో నడుస్తూ ఉన్నాము.
వారు నేర్పిన అడుగుజాడలో నడుచుకుంటూ మా సంస్కృతి అది కాదు, మా అమ్మా నాన్నలు కానీ దుద్దిళ్ళ కుటుంబం కానీ మాకు నేర్పిన సంస్కృతి గౌరవం ఇవ్వడం, గౌరవం తీసుకోవడం. అరే నువ్వు ఏదైతే అంటా ఉన్నావో ఈరోజు నియోజకవర్గ స్థాయిలో కూడా నీ ఇంటి పైన దాడి చేయడానికి కొరకు, మూకుమ్మడిగా దాడి చేయడానికి కొరకు కూడా సిద్ధంగా ఉంటే మా నాయకులు వద్దు అని చెప్పని వారించి, మా నాయకులను మా కార్యకర్తలను అందరినీ కూడా వారించి, వాడు తప్పు చేస్తే మనం తప్పు చేయాల్సిన అవసరం లేదని ఈరోజు మాకందరికీ కూడా హితబోధ చేస్తే శాంతింపజేయడానికి కొరకు తల ప్రాణం తోకలకు వచ్చి మా నాయకులందరూ కూడా ఈరోజు నీకు బుద్ధి చెప్పడానికి, అంబేద్కర్ సాక్షిగా నీకు బుద్ధి చెప్పాలని ఇక్కడికి రావడం జరిగింది. అంబేద్కర్ సాక్షిగా అని చెప్పని చాలా సందర్భాలలో చెప్తున్నాం. అంబేద్కర్ సాక్షిగా అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ఏమైనా అరే దొరే అని చెప్పని రాసిండా? ఒక నాయకుడిని పట్టుకొని రాష్ట్ర స్థాయిలో పనిచేస్తా ఉన్న మా నాయకులు శ్రీధర్ బాబు గారు తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఇతర దేశాలకు వెళ్ళి అత్యధిక నిధులను పట్టుకొచ్చి ఇక్కడ వివిధ రకాల కంపెనీలను పెట్టి నిరుద్యోగ సమస్య లేకుండా చేద్దామని చెప్పని తలంపుతో రోజుకు 20 గంటలు పనిచేస్తా ఉన్న నాయకుని పట్టుకొని నువ్వు అరే తొరే అని మాట్లాడుతా ఉన్నావు. నువ్వు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే పదము నీ నోటి నుండి రావడానికి నువ్వు అర్హునివి కాదు. ఎందుకంటే ఆ అరే దొరే అనే పదం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఆ రాజ్యాంగంలో ఇట్లా ఉందా? ఎక్కడన్నా ఉంటే చూపిమని నిన్ను సవాలు విసురుతా ఉన్నా. ఖబర్దార్ పుట్టమధు, ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడితే ఏదైతే శ్రీధర్ బాబు గారి కుటుంబం గురించి నువ్వు అంటా ఉన్నావు, నీ ఇంట్లో నీ కుటుంబం గురించి ఇందాక సోదరుడు ఐలి ప్రసాద్ గారు చెప్పినట్టుగా ఆయన కూడా నీ ఇంట్లో తిరిగిన వ్యక్తే, నీ కుటుంబం గురించి మొత్తం తెలుసు. మరి అదంతా కూడా బట్టబయలు చేసే రోజు కూడా ఉంటది అని చెప్పాను. ఇందాక హెచ్చరిక ఏదైతే చేసిండో ఇంకొకసారి కనుక అలాంటి మాటలు మాట్లాడితే తప్పకుండా నువ్వు కాదు, నీకంటే ముందే ముందు వరుసలో మా నాయకులు ఉంటారు, తరిమి కొడతారు బిడ్డ, ఖబర్దార్ అని చెప్పని హెచ్చరిక చేస్తా ఉన్నా.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.